Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు మండలం బీరంగుంట గ్రామంలో కావలి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు, నాయకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. గ్రామంలోని మహిళలు హారతులు ఇచ్చి ఆయనకు స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రం అందజేస్తూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రం బాగుపడాలంటే, అరాచక పాలన అంతం కావాలంటే రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందన్నారు. సూపర్ సిక్స్ పథకాలను ఆయన ప్రజలకు వివరించారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి.
నిన్నటి రోజున ప్రతాపరెడ్డి పద్దెనిమిది తేదీ నామినేషన్ వేశాడు. ఈ కావలి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లో దొంగ సరుకు, దొంగ లిక్కర్, అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధమైన లిక్కర్ ఇంకొకటి స్పిరిట్ తెచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికి తెచ్చి పంచితే నలుగురు ఐదుగురు చనిపోతే ఒకేసారి నలుగురు ఐదు గ్రామాల్లో వాళ్ళు చనిపోయారు అని పోస్ట్ మార్టం చేస్తే వాళ్ళ పొట్టలో ఉన్నది స్పిరిట్ అని, ఆ స్పిరిట్ తాగినందులో చచ్చిపోయారని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంటు మన పది సంవత్సరాలు ఆదర్శంగా గెలిపించుకున్న మన ఎమ్మెల్యే గారి మీద ఫోర్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీ అంటే చీటర్, చీటర్ అంటే మోసగాడు అని ఆరు కేసులు పెట్టాడు. నేను చెప్పడం లే, నిన్న ఎలక్షన్ అఫిడవిట్లు ఆయనే రాసుకున్నాడు, అయ్యా నా మీద ఆరు కేసులు ఉన్నాయి, ఏంటంటే ఈ దొంగ సరుకు అమ్మినానని చెప్పి నా దగ్గర కేసులు ఉన్నాయని చెప్పాడు. నేను నామినేషన్ కూడా వేసా. నా మీద నా జీవితంలో ఈ రోజు ప్రభాకర్ రెడ్డి గారు అయిపోతున్నారు, ఒక్క కేసు ఉండదు. విజయసాయి రెడ్డి వేస్తాడు, ఇరవై ఏడు కేసులు ముప్పై కేసులు ఉంటాయి. అంతా ఒకవైపు చేరారు, సాధువులైన మేమిద్దరం ఇటువైపు చేరాం. అది చంద్రబాబు నాయుడికి ఎన్నిక. నాయకత్వం ఉండేటువంటి మమ్మల్ని పెట్టాడు. దొంగ ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించండి. నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మా ఇద్దరి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీరు ఆలోచించండి. తెలుగుదేశం హయాంలో తప్ప.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.